రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. రాజన్న ఆలయంలో ఆలయ అర్చకుల శాస్త్రోక్త పూజలు అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించారు. మున్సిపల్ కార్యాలయంలో, పోలీస్ స్టేషన్లో, ప్రభుత్వ కార్యాలయాల్లో వేర్వేరుగా అధికారులు మూడు రంగుల జాతీయ జెండాను ఎగురవేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ జెండాను మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవితో కలిసి కమిషనర్ అన్వేష్ ఆవిష్కరించారు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని వేములవాడ పట్టణ ప్రజలకు మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు శుభాకాంక్షలు తెలిపారు. రాజ్యాంగం అందించిన స్వేచ్ఛ, సమానత్వం, లౌకికవాద మౌలిక విలువల్ని అనుసరిస్తూ ఆ స్ఫూర్తిని కొనసాగించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. స్వాతంత్ర సమరయోధుల్ని స్మరించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ బింగి మహేష్, మున్సిపల్ ఉద్యోగులు, సిబ్బంది ఉన్నారు.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం.
వేములవాడ పట్టణంలోని ఏఎస్పీ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఎస్పీ శేషాద్రి రెడ్డి మూడు రంగుల జాతీయ జెండాను ఆవిష్కరించారు. వేములవాడ నియోజకవర్గ ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణ రూరల్ పోలీస్ స్టేషన్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ CI Veeraprasad, rural CI Srinivas జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అమరవీరుల త్యాగాల్ని గుర్తు చేశారు. ఈ వేడుకల్లో ఏఎస్ఐలు Maruthi, Ramesh, Premanandan, traffic SI Raju, ASI Sona, head constable Latha సిబ్బంది ఉన్నారు.
మళ్ళా మనం మన స్వాతంత్రం కోసం మన రైట్ మన రాజ్యాధికారం అనేది.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ప్యాక్స్ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ జెండాను ప్యాక్స్ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి డైరెక్టర్లతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరుల త్యాగాన్ని గుర్తు చేసి వారిని స్ఫూర్తిగా తీసుకుని వారి అడుగుజాడల్లో నడవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, PACS vice chairman Lakshmikantharao, డైరెక్టర్లు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఈ శేఖరణ కానీ రావన్నా.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణ రూరల్ తహసీల్దార్ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ జెండాల్ని తహసీల్దార్లు మహేష్ కుమార్, సుజాతలు వేర్వేరుగా ఆవిష్కరించారు. ఈ వేడుకల్లో డిప్యూటీ తహసీల్దార్ రజిత, ఆర్ఐ సతీష్, రవి సిబ్బంది ఉన్నారు.
Salute.
Side Ambedkar. కొంచెం ముందరికి ఒక అడుగు, ఒక అడుగు.
కొంచెం ముందరికి జరిపితే సార్, ఒక్క అడుగు ముందరికి రాదు.
మెల్లగా పోనీ. నేను పట్టుకున్నా, మీరు పైకి పెట్టారు. రైట్, కలిసేదాకానే పట్టుకోరు. మెల్లగా మెల్లగా ఇంకోటి. ఓకే, రైట్. ఇప్పుడు దీన్ని గట్టిగా పట్టుకోరు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని విశ్వభారత్ స్కూల్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులు సాంప్రదాయ దుస్తులు ధరించి వందే మాతరం అంటూ విద్యార్థులచే ర్యాలీ తీశారు. అనంతరం స్కూల్ ఆవరణంలో జాతీయ జెండాను స్కూల్ కరెస్పాండెంట్ ఆర్సీ రావు విద్యార్థిని విద్యార్థులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు బహుమతులు అందించారు. వేములవాడ పట్టణం మరియు అర్బన్ రూరల్ మండలాల ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
From 9th class girls, come forward.
So teachers and my dear friends, first of all, I wish you a happy Republic Day. Today we are all here to gather. We celebrate 26 January in
Third class, second prize. And running boys, A Manvi 3. Team, get ready.
ఈరోజు విశ్వభారత్ పాఠశాలలో 76వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహించినటువంటి ఆట పోటీలలో బహుమతుల ప్రదానోత్సవం చేసుకోవడం జరిగింది. దేశ ఔన్నత్యాన్ని, దేశ అభివృద్ధిని, దేశం యొక్క ప్రతిష్టతను పెంపొందించడానికి నాటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగము అమల్లోకి తెచ్చుకొని 1950 జనవరి 26 నుంచి ఆచరణలోకి తీసుకురావడం జరిగింది. ఒక మహోన్నతమైనటువంటి దేశవ్యాప్తంగా కుల మతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా ప్రతి ఒక్కరూ భారతదేశ పౌరుడైనందుకు గర్వించదగ విధంగా జరుపుకునేటువంటి పండుగ 26 జనవరి. పౌరునికై కల్పించబడినటువంటి హక్కులు, విధులు, దేశం పట్ల బాధ్యత, జాతి పట్ల గౌరవం అనేటువంటి అంశాల ప్రతిపాదికన దేశ పౌరుడు ఏ విధంగా నడవడిక ఉండాలి, దానికి ప్రభుత్వంచే కల్పించబడేటువంటి అవకాశాలు ఏంటి అనేటువంటి దానికోసం ఒక మౌన్నతమైనటువంటి గ్రంథాన్ని రచించుకొని అమల్లోకి తెచ్చుకొని ఆచరిస్తున్నటువంటి స్వతంత్ర భారతావని ఒక గర్వించదగ్గటువంటి దేశం. ప్రపంచంలోనే ఒక మహోన్నతమైనటువంటి అతి పెద్దదైనటువంటి రాజ్యాంగంగా రూపొందించుకొని.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ జెండాను సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, కార్యకర్తలు ఆయన అభిమానులతో కలిసి ఆవిష్కరించారు. మహనీయుల త్యాగాల్ని కొనియాడారు. విద్యార్థిని విద్యార్థులకు నోట్ బుక్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుల అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని, వారిని ఆదర్శంగా తీసుకోవాలని ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో నరళశేఖర్, శ్రీకాంత్ గౌడ్, దేవరాజు తదితరులు ఉన్నారు.
యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ అధ్యక్షుడు న్యాతా నవీన్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు, యూత్ కాంగ్రెస్ నాయకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. వేములవాడ పట్టణంలోని తిప్పాపూర్ బస్టాండ్ వద్ద ఆటో యూనియన్ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా డిటిసి లక్ష్మణ్, ఎంపీఐ పృథ్వీ హాజరై దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరుల చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మూడు రంగుల జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి మర్రిపల్లి రాజు, కార్యదర్శి అక్కెనపల్లి శ్రీనివాస్, కోశాధికారి ఎస్కే సాబీర్, కోశాధికారి ఉల్లెందుల మల్లేశం పాల్గొన్నారు. భారీ సభ్యులు, ఆటో ఓనర్స్, డ్రైవర్స్ పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై జవాన్, జై జవాన్, జై కిసాన్.
భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా జాగే తవ శుభ ఆశిష మాగే గావే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ జనవరి మాసం రోడ్డు భద్రతా మాసోత్సవాలుగా గవర్నమెంట్ డిక్లేర్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఆటో ర్యాలీ లాస్ట్ ఈ వీక్లో నిర్వహించాము. ఆ ఆటో ర్యాలీని గ్రాండ్ సక్సెస్ చేసినందుకు శ్రీనివాస్ గారికి మరియు ఆటో డ్రైవర్స్కి, యజమానులకు అందరికీ మా రవాణా శాఖ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఆటోకు సంబంధించి డాక్యుమెంట్స్ అన్నీ వ్యాలిడ్గా పెట్టుకోవాలని కోరుతున్నాము. దాంట్లో మా రవాణా శాఖ తరపున ఏమైనా మీకు హెల్ప్ కావాలనుకుంటే 100% హెల్ప్ చేస్తాము. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రత నియమాలు పాటించి ఎవరి ప్రాణాలకు ఇబ్బంది లేకుండా, వారి ప్రాణాలకు ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు నియమ నిబంధనలు పాటించి వాహనం నడుపుతారనేసి రవాణా శాఖ తరపున కోరుతున్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ జెండాను రూరల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వకులాభరణం శ్రీనివాస్ పార్టీ నేతలతో కలిసి ఆవిష్కరించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అధికారులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై బోలో స్వతంత్ర భారత్ కి జై, బోలో స్వతంత్ర భారత్ కి.
Okay. Okay. Okay.